అన్ని పక్షాల రైతు పక్ష పార్టీ ఈ రాష్ట్రంలో వాళ్ళు పరిపాలించిన రోజులు శిష్యశ్యామలంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ఇలా ఎంతో గొప్పగా గొప్ప పరిపాలనను చదువుతన్న నేత కాబట్టి అందరిని ఆకర్షణ నేత కాబట్టి అందరు హృదయాలలో ఉన్న నేత కాబట్టి ఇవ్వాలని కూడా రాష్ట్రాలు విడిపోయినా కానీ రాజశేఖర రెడ్డిని చిన్న ప్రతి ఒక్క హృదయంలో దాగిన నాయకుడు కాబట్టి ఇలా భవిష్యత్తులో మేమందరం కూడా ఇలా మేమందరం ప్రతి ఒక్కరూ రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలు రాజశేఖర రెడ్డి యొక్క అడుజాడులు నచ్చడానికి కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా పార్టీలు ముఖ్యం కాదు ఆయన యొక్క పనితనం ఆయన రాజకీయ పనితీరు ఆయన కాంగ్రెస్ కార్యకర్తలను ఆదరించే అభిమానము ఇలా ఆయన ఆయనను ఆదరించిన నాయకులను ఎందరో మంది ఎమ్మెల్యేల మైనం ఎంపీల మైన కాబట్టి భవిష్యత్తులో కూడా రాజకీయాలలో ఒక సిబ్బత గల నాయకుడు కాబట్టి ఆయన యొక్క ఆశయాలు ముందుకు తీసుకుపోతా ఉంటాం ఎలా రాష్ట్రంలో ప్రజా పరిపాలన ఉంది ఆ దిశగా ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆయన కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టిన పాలమూరు ముద్దుబిడ్డ వారు కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క పనితీరు వంట పట్టించుకొని పథకాలు కానీ ఇవాళ చూస్తూ ఉన్నారు పదిహేను నెలల్లో ఎన్ని పథకాలు తీసుకొచ్చిండో ఇలా రేవంత్ రెడ్డి గారు ఇలా రాజశేఖర్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ఈ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది ఇలా భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల ప్రజలకు ఇచ్చిన అన్ని విషయాలను అధిగమిస్తాం మాట మాట తప్పేది లేదు మడమ తిప్పేది లేదని చెప్పి ఇలా ఈ కార్యక్రమాలు తీసుకొని పోతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరు చూస్తా ఉన్నారు ఎలా తెలంగాణ ఇస్తే తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తామన్నారు శిక్ష చేస్తామన్నారు అన్నపూర్ణ తెలంగాణ చేస్తామన్నారు ఏమైందో మీ అందరికి తెలుసు ఒక కుటుంబం అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేసి రాజకీయంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని సర్వనాశనం చేసి సబడ్డ వర్గాలను నాశనం చేసిన పార్టీ ఇలా అవుతుందని కూడా చెప్పడం జరిగింది నేను ఆరు నెలలనే చెప్పడం పోయిన ఎలక్షన్ లో చెప్పిన ఆ యొక్క పార్టీ ఆ బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిన పార్టీ దగా చేసిన పార్టీ దుర్మార్గం చేసిన పార్టీ ఈ రాష్ట్రంలో కన్మార్గ అవుతుందని చెప్పడం జరిగింది స్వయాన వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి చెప్తే అవాకులు చెవాకులు అనుకుంటారు ఇలా స్వయాన తన కూతురే చెప్తా ఉన్నారు కాబట్టి మీరందరూ చూసి ఇలా ప్రత్యక్షంగా చూసి అసెంబ్లీలో జరుగుతున్న పనితీరు ఇలా ఏ యొక్క కక్షపూరితంగా కాకుండా రేవంత్ రెడ్డి గారు తప్పు తప్పు ఆ తప్పుడు అన్ని ఆధారాలతోనే చూపెడుతుండు నిరూపిస్తుండు ఇలా ఎవరి మీద కూడా అడ్డగోలుగా అక్రమంగా ఏదో తప్పుడు కేసులు పెట్టే అవసరం లేదు ఇలా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాబట్టి ఇలా ఒక సమీక్షంగా ఒక పద్దతి ఒక లీగల్ కమిషన్ ఏర్పాటు చేసి ఇలా కాళేశ్వరంలో దోసుకున్న దోపిడంతా బయట పెట్టాలని చెప్పి ఒక సాంకేతిక పరంగా ఒక లీగల్ గా ఆ కమిషన్ ఏర్పాటు చేసి ఇవాళ గొప్ప గొప్ప మాటలు చెప్తారు బీజేపీ కూడా ఇలా ఇంకా చర్య తీసుకుంటలేరు అవినీతి పనుల మీద అంటే చర్యలు తీసుకునే పరిస్థితి పరిధి మీకుంది ఇలా సిబిఐకి ఇచ్చడం జరిగింది కాబట్టి మా చేతులు ఉంటే కక్ష బురితం అనుకుంటారు కాబట్టి న్యాయం ధర్మం మీ చేతుల్లో పెట్టం కాబట్టి ఇలా సెంట్రల్ గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి ఇలా ఈ దోపిడి కురైన రాష్ట్రాన్ని అదుపులో పెట్టి ఆర్థిక క్రమశిక్షణ తెచ్చి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అదే గొప్పతనం కాంగ్రెస్ పార్టీ ఇలా రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలను రాజశేఖర రెడ్డి గారి కళలను ముందుకు తీసుకుపోతా ఉన్నాం కాబట్టి మేమందరం కూడా ఇక్కడికి వచ్చేసి ఇలా టౌన్ చైర్మన్ అధ్యక్షంలో అందరం కలిసి కూడా ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ సిపి అభిమానం అందరం వచ్చి కూడా రాజశేఖర రెడ్డికి నిజమైన నివాళులర్పించడం జరిగింది বঢ়িয়া